హాయ్ అండి, welcome to Aruna kitchen and tips. ఈరోజు నేను ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే రవ్వ లడ్డూలని ఎలా చేయాలో చూపిస్తున్నా. చాలామందికి లడ్డూలు చేసేటప్పుడు జ్యూసీగా ఉన్న చేసిన 4 రోజుల తర్వాత గట్టిగా రాళ్ళలా అవుతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి 400 గ్రాముల పంచదారని తీసుకొని ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలని యాడ్ చేసి కొబ్బరి తురుముని రెడీ చేసుకోండి. ఇలా కొబ్బరి తురుము రెడీ చేసుకున్నాక స్టవ్ మీద వెడల్పుగా ఉన్న బాండీ పెట్టుకొని దానిలో ఒక 50 గ్రాముల దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక దానిలో ఒక గుప్పెడు జీడిపప్పుని వేసి సన్నని మంటపైన కలుపుతూ మాత్రమే వేయించుకోండి. జీడిపప్పు రంగు మారి దోరగా వేగాక దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో మరొక 2 స్పూన్ల నెయ్యిని వేసి దానిలో ఒక కప్పు బొంబాయి రవ్వని వేసి సన్నని మంటపైన కలుపుతూ వేయించుకోండి. కొలతల్లో అయితే హాఫ్ కేజీ బొంబాయి రవ్వ పడుతుంది. హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి 400 గ్రాముల పంచదారని కలిపి మనం లడ్డూలు చుట్టుకోవాలి. తీపి తక్కువ తినే వాళ్ళైతే మరొక 50 గ్రాములు పంచదార పొడిని తగ్గించి వేసుకోండి. ఒక 10 నిమిషాలకి రవ్వ రంగు మారి మంచి అరోమా వస్తుంది. ఇలా రవ్వ బాగా వేగాక దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసి మరొక 5 నిమిషాల పాటు సన్నని మంటపైన కలుపుతూ వేయించుకోండి. ఒక 5-6 నిమిషాలకి కొబ్బరిలోని పచ్చిదనం పోయి బాగా వేగుతుంది. ఇలా కొబ్బరి పొడి బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి దీనిలో ఒక 4 యాలక్కాయలని దంచి వేసుకోండి. ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పంచదార పొడిని కూడా వేసుకోండి. ఇలా పంచదార పొడిని వేశాక రవ్వ మొత్తానికి ఈ పంచదార పొడి పట్టేలా అడుగు నుంచి కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇలా పంచదార రవ్వ బాగా మిక్స్ అయ్యాక ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత రవ్వ చేత్తో తాకగలిగేంత వేడిగా ఉన్నప్పుడు మాత్రమే దీనిలో కాచి చల్లార్చిన ఒక కప్పు పాలని యాడ్ చేసుకోండి. ఈ పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలి. ఇలా పాలని వేసి రవ్వ మొత్తానికి పట్టేలా కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు పక్కన పెడితే రవ్వ పాలని బాగా పీల్చేస్తుంది. 5 నిమిషాల తర్వాత ఈ మిశ్రమాన్ని రవ్వ లడ్డూలుగా చుట్టుకోండి. ఇలా జీడిపప్పుని అదిమిపెట్టి చుట్టుకోండి. ఇలా చుట్టిన లడ్డూలు ఒక 2 గంటల పాటు పక్కన పెట్టి గాలికి ఆరనివ్వండి. తర్వాత మాత్రమే డబ్బాలో పెట్టి స్టోరేజ్ చేసుకోండి. ఇలా చుట్టిన లడ్డూలు ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పాలకి బదులు నీటిని యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే జ్యూసీగా ఉండే రవ్వ లడ్డూలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for the